హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothi's kitchen. అసలు జుట్టు ఉంటేనే కదండి జుట్టుకు రంగు వేసుకోవాలన్నా, ఒక ప్యాక్ వేసుకోవాలన్నా, మంచిగా జడ వేసుకోవాలన్నా, ఏదైనా హెయిర్ స్టైల్ చేసుకోవాలన్నా, ఆ జుట్టే లేకపోతే ఇంకా మనం ఏ ప్యాక్ వేసుకోలేము, ఏ హెయిర్ స్టైల్ కూడా చేసుకోలేము. ముందు ఉన్న జుట్టుని ఎలా ఊడిపోకుండా మనం కాపాడుకోవాలో చాలా చిన్న చిన్న టిప్స్ తోటి ఈరోజు నేను వీడియో చేస్తున్నానండి. చాలా బాగా అయితే వర్కౌట్ అవుతాయి. ముందుగా అయితే నేను చెప్పే టిప్పు హాస్టల్లో ఉండి చదువుకుంటున్న పిల్లలకి, హాస్టల్కి వెళ్ళి జాబ్ చేసుకుంటున్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే స్టవ్తో పని ఉండదు, మిక్సీతో కూడా పని ఉండదండి. ఒక బౌల్ అయితే తీసుకోండి, ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి నూనె యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆముదాన్ని కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. 4 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె వేసుకుంటే 2 టేబుల్ స్పూన్ వచ్చేసి ఆముదాన్ని వేసుకోవాలి. అది జుట్టుకు తగ్గట్టుగా సమపాలుగా అనేది తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు నేను ఈ విటమిన్ క్యాప్సిల్ కూడా చూపిస్తున్నానండి. ఇది హెయిర్కి సంబంధించింది అనమాట. ఒక క్యాప్సిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా ఒక టేబుల్ స్పూన్ అవుతుందండి. సరిగ్గా మనం మెజర్ చేస్తే కనుక చాలా బాగా పనిచేస్తుంది. జుట్టు ఊడకుండా రాలిపోకుండా చాలా బాగా పనిచేస్తుందండి. హెయిర్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆముదానికి జుట్టు నల్లబడుతుంది, కొబ్బరి నూనెకి హెయిర్ సాఫ్ట్గా ఉంటుందండి. చాలా సింపుల్ టిప్పు, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈజీగా అప్పటికప్పుడు మనం తలకనేది అప్లై చేసుకోవచ్చండి. ఈ ఆయిల్ అనేది ఎప్పటికప్పుడు తయారు చేసుకుని అప్పుడే ఫ్రెష్గా మనం వాడేసుకుంటేనే మంచిదండి. ఇది నిల్వ ఉంచుకునే కన్నా, ఎందుకంటే తక్కువ క్వాంటిటీతోనే మనం తయారు చేసుకుని ఒక ఈ విటమిన్ క్యాప్సిల్స్ అయితే యాడ్ చేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఇది స్టోర్ చేసుకోవాలి అట్లా ఏమీ ఉండదు. మీరు ఎంత కావాలంటే అంత అప్పుడే తయారు చేసుకుని తలకు అప్లై చేసుకోవచ్చు. ఇందులో వేసిన ఆముదం కూడా చంటి పిల్లలకి ఇప్పటికీ కూడా పెడుతున్నారండి. చాలా మంచిది ఆముదం పెట్టుకోవడం వల్ల కూడా. తలకి ఇది అప్లై చేసుకునేటప్పుడు ఏదో పై పైన కొబ్బరి నూనె రాసుకున్నట్టు మాత్రం చేసుకోవద్దు అసలని. ప్రతి ఒక్కటి బాగా స్కాల్ఫ్కి అయితే ఆయిల్ టచ్ అవ్వాలన్నమాట. మన 10 వేళ్ళు, చేతుకున్న 10 వేళ్ళు స్కాల్ఫ్కి టచ్ అయ్యి బాగా మసాజ్ అనేది చేసుకోవాలండి. కనీసం ఈ మసాజ్ చేసుకోవడం 10 మినిట్స్ పాటు అన్నా సరే తలకి మనం మసాజ్ చేసుకోవాలి. అప్పుడే ఇది మనం రాసుకున్న ఫలితం అనేది ఉంటుంది. చాలా బాగుంటుందండి. జుట్టు కూడా రఫ్నెస్ అనేది పోతుంది. ఇంకొకటండి, స్ప్లిట్స్ ఏమన్నా జుట్టుకున్నట్లంటే, అంటే స్ప్లిట్స్ అంటే మీకు తెలిసే ఉంటుంది, జుట్టు చివరి భాగాన్ని ఒక వెంట్రుక 2 ముక్కలు అయి ఉంటుంది కదా, దాన్ని స్ప్లిట్స్ అంటారు. మీకు అవి కూడా ఉండవన్నమాట. చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ఆయిల్ అప్లై చేసుకున్నట్లయితే జుట్టు అంతా ఆయిల్ అప్లై చేసేసుకుని చక్కగా ముడి విధంగా అయితే పెట్టేసుకోండి. ఇది ఒక గంట సేపు గంటన్నర ఉంచుకుని మీరు చక్కగా తలస్నానం అనేది చేసేయచ్చండి మీ ఫేవరెట్ షాంపూ తోటి. నెక్స్ట్ ఇంకొకటి, ఇదే ఆయిల్ తోటి ఐబ్రోస్ చాలామందికి పలచగా ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడా ఇలా ఐబ్రోస్కి అప్లై చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది కూడా ఒక గంట సేపు ఉంచుకుని వాష్ చేసేసుకోవచ్చండి. మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇది నైట్ రాసుకుని మార్నింగ్ వాష్ చేసుకోవచ్చు. ఇబ్బందిగా ఉంటే ఒక గంటలో మీరు వాష్ చేసేసుకోవచ్చండి. బాగుంటాయి. చక్కగా ఐబ్రోస్ అనేది చక్కగా ఒత్తుగా అనేది పెరుగుతాయి అన్నమాట. చక్కగా మీరు కూడా ట్రై చేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ మీకు నేను వేరొక టిప్ని కూడా చూపిస్తున్నాను. ఇదైతే అసలు మీకు ఖర్చు లేకుండా అయిపోతుంది అనమాట. ఒక మిక్సీ జార్ అనేది తీసుకోండి. ఒక గుప్పెడు వరకు మందారాకుల్ని తీసుకోండి. చక్కగా కడిగేసుకుని, మందారాకుల వల్ల జుట్టు అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. జుట్టు ఎదుగుదలకి మందారాకులు చాలా బాగా ఉపయోగపడతాయండి.
అలాగే నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు కూడా ఒక గుప్పుడు వరకు తీసుకోండి. ఇది కూడా ఫ్రెష్గా ఉండాలి. చక్కగా వాష్ చేసేసుకుని ఈ గుప్పుడు కరివేపాకుని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఒక గుప్పుడు మందారాకులు, ఒక గుప్పుడు కరివేపాకుని తీసుకుంటే సరిపోతుంది. రెండు సమానంగా అయితేని, అంటే జుట్టు ఇంకా ఎక్కువ ఉంటే రెండేసి గుప్పులు చొప్పున అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ మీకు నేను టీ పౌడర్ని కూడా చూపిస్తున్నానండి. టీ పౌడర్ వచ్చేసి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. ఈ పౌడర్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే జుట్టు మంచి కలర్గా అనేది వస్తుంది అన్నమాట. మీకే తెలుస్తుంది, తలస్నానం చేసిన తర్వాత బిఫోర్ ఆఫ్టర్ ఎట్లా ఉందో తెలిసిపోతుందండి. షైనింగ్గా ఉంటుంది, మంచి బ్రౌన్ షేడ్లో అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకోండి. చక్కగా ఈ ముక్కలుగా అనేది కట్ చేసేసుకోండి. ఇది కూడా జుట్టుకి చాలా బాగా పనిచేస్తుందండి. ఉల్లిపాయ వల్ల డాండ్రఫ్ అనేది ఉండదు. జుట్టు ఎదుగుదలకు ఉల్లిపాయ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఉత్తి మామూలు మన ప్లేన్ ఉల్లిపాయ మాత్రం స్కాల్ఫ్కి రుద్దుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది చూస్తామన్నమాట. జుట్టు ఎదుగుదలకి చాలా బాగుంటుంది, జుట్టు రాలకుండా ఉంటుంది. మగవాళ్ళైనా సరే ఇలా చేసుకోవచ్చు. ఆనియన్ అనేది రుద్దుకోవచ్చండి తలకి. ఇట్లా ఈ మీడియం సైజ్ ముక్కలు కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకుని, అవసరమైతే కొంచెం ఒక 50 ml water అనేది యాడ్ చేసేసుకుని మెత్తటి పేస్ట్ లాగా అనేది రెడీ చేసేసుకోవాలి. చాలా సాఫ్ట్గా అనేది గ్రైండ్ చేసుకోండి, లేదంటే తుక్కు తుక్కు కింద అట్లాగా ఉంటుందన్నమాట. మందారాకులు మరీ జిడ్డుగా ఉండి జిగురుగా ఉంటాయి కదండి, అవి అసలు వదలవు. అందుకనేసి చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి ఈ విధంగానే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ పేస్ట్ డైరెక్ట్గా కూడా తలకు అప్లై చేసేసుకోవచ్చు. ఎందుకంటే తలస్నానం చేసిన తర్వాత మొత్తం ట్యాంక్ నీళ్ళన్నీ అయిపోతాయి కానీ జుట్టుకున్న మందారాకు పొట్టు ఊడదనమాట. అందుకని నేను ఎప్పుడు ఫిల్టర్ చేసేసుకుంటూ ఉంటాను దీన్ని. ఇలా ఫిల్టర్ చేసేసుకుని చక్కగా జ్యూస్ అనేది తీసేసుకుంటానండి. డైరెక్ట్గా అప్లై చేసుకోను. ఇదివరకు 2-3 సార్లు తలకు అప్లై చేశాను, అలాగే వదలకుండా చాలా ఇబ్బంది పడ్డానమాట. రిజల్ట్ అయితే చాలా బాగుంది. డైరెక్ట్ రిజల్ట్ అయితే నాకు నచ్చిందండి. కాకపోతే ఎక్కువ టైం అనేది పట్టేస్తుంది. ఇట్లాగే జ్యూస్ కింద తీసేసుకుని ఫిల్టర్ చేసేసుకుంటాను నేను. చక్కగా చిక్కగా అనేది వచ్చేస్తుంది. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోస్ అనేది మన ఛానల్లో ఉన్నాయి. జుట్టు ఊడిపోకుండా, జుట్టు తెల్ల జుట్టు నల్లబడడానికి చాలా రకాల వీడియోస్ అనేది చేసి పోస్ట్ చేశానండి. మీరు ఛానల్లోకి వెళ్ళి చూస్తే కనుక మీకు నచ్చిన వీడియో క్లిక్ చేసి చూడండి. అలాగే హెయిర్కి కూడా హెయిర్ సిరమ్స్ చాలా రకాలు కూడా చేశాను నేను. చాలా సింపుల్గా, ఖర్చు కూడా ఏమీ లేని, అతి ఖర్చుతోటి నేను చేసినవి ఏమీ ఉండదండి. చాలా తక్కువ ఖర్చుతోటి అయిపోయిన వీడియోసే మన అన్నీని. ఇందులో నేను ఈ విటమిన్ క్యాప్సిల్ కూడా వేస్తున్నానండి. ఇది వేసుకోవడం వల్ల జుట్టు కూడా ఊడిపోకుండా చాలా బాగా వర్కౌట్ ఉంది. హెయిర్కి సంబంధించిన క్యాప్సిల్ నేనైతే యాడ్ చేశాను ఇందులోని. ఇది వేసేసుకుని చక్కగా మీరు తలకనేది అప్లై చేసేసుకోవచ్చు. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మగవాళ్ళు వేసుకోవచ్చండి, అట్లాగే ఆడవాళ్ళు, పిల్లలకి చాలామందికి హెయిర్ ఫాల్ సమస్య ఎక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళకి కూడా కాలేజ్కి వెళ్ళి పిల్లలకు కూడా ఈ ప్యాక్ని అప్లై చేయొచ్చండి. ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. చాలా బాగుంటుంది జుట్టు అనేది. చూడండి, ఛానల్లోకి వెళ్ళి ఒకసారి మీరు చూసినట్లయితేనే అప్పుడు ఎలాంటి రిజల్ట్ వచ్చిన వీడియోస్ ఉన్నాయో మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి అండి, ఇలా డైరెక్ట్గా పెట్టుకుంటే ఫేస్ అంతా కారిపోతుంది అనుకున్నట్లయితే ఆమ్లా పౌడర్ని యాడ్ చేసుకోండి మీకు ఇష్టమైతే. లేదంటే నేను ఇక్కడ కలంజి గింజల పౌడర్ని చూపిస్తున్నాను మీకు. నేను ఎప్పుడు రెడీ చేసి పెట్టుకుంటాను, స్టోరేజ్ అయితే నాకు ఉంటుంది ఎప్పుడుని. కలంజి గింజల పౌడర్ని అయినా సరే ఇందులో యాడ్ చేసుకుని తలకు అప్లై చేసుకోవచ్చు. అసలు చెప్పాలంటే ఇది డైరెక్ట్గా లిక్విడ్ తలకు అప్లై చేసుకోవాలండి. అదంతా ముఖమంతా కారిపోతుంది అని ఇబ్బంది పడినట్లయితే కనుక ఇలా మీరు ఏదో ఒక పౌడర్ని యాడ్ చేసుకుని తలకు అప్లై చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, జుట్టు కూడా నల్లబడుతుంది. మీరు కలంజి గింజల పౌడర్ని యాడ్ చేసుకోవడం వల్ల రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు నెక్స్ట్ వచ్చేసి ఇది తలకి అప్లై చేసేసుకుని మీరు ఒక గంట సేపు ఉంచుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు అట్లా ఏమీ ఉంచక్కర్లేదు. చాలా ఫాస్ట్గానే మన ప్రిపరేషన్ అంతా అయిపోతుంది. మనం పని చేసుకుని ఇంట్లో పని అయ్యేలోపు మనకి ఎలాగో గంట గడిచిపోతుంది. మీ ఫేవరెట్ షాంపూ తోటి మీరు తలస్నానం చేసేసేయచ్చు, లేదా నార్మల్ వాటర్తో కూడా వాష్ చేసేసుకుని పక్క రోజన్నా చేయొచ్చండి. ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. నెక్స్ట్ వచ్చి ఇది డ్రై హెయిర్ ఉండాలి, ఆయిలీ హెయిర్ ఉండాలని ఏమీ లేదు. మీరు ఏ హెయిర్ అయినా సరే పెట్టేసుకోవచ్చు. డ్రై హెయిర్ మీద పెట్టుకోవచ్చు, ఆయిలీ హెయిర్ మీద కూడా ఈ ప్యాక్ని అప్లై చేసేసుకోవచ్చండి. జుట్టు అనేది ఊడదు. మీరు హెడ్ బాత్ చేసిన తర్వాత మీరు ఒకసారి అంటే తలస్నానం చేసేటప్పుడు ఎంతో కొంత హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి, జుట్టు ఊడిందా లేదా, ముందు ఎంత ఊడింది, మనం ప్యాక్ పెట్టుకోకముందు ప్యాక్ పెట్టుకున్న తర్వాత ఎట్లా ఉందనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఖచ్చితంగా మీరు ఈ టిప్ని ఫాలో అవుతారు. నేను ఇందులో ఇచ్చిన రెండు టిప్స్ చాలా బాగా పనిచేస్తాయండి. ఒక గంట సేపు ఉంచుకోవడానికన్నా ట్రై చేయండి, అప్పుడు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. ఇలా ముడి పెట్టేసుకుని పైన ప్యాక్ లాగా అంతా వేసేసుకోండి, చాలా బాగుంటుంది హెయిర్. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఇది చాలా న్యాచురల్ రెమెడీ అండి, అందుకని నేను 2-3 సార్లు చెప్పిందే నేను వీడియోలో చెప్పాను. నెక్స్ట్ వచ్చి ఇక్కడ మీకు నేను గంజిని అయితే చూపిస్తున్నానండి. అన్నం వండి తర్వాత వారుస్తాం కదా, అది నేను ఎప్పుడు అన్నం వారుస్తాను ఆ గంజి అండి ఇది. చక్కగా ఇలా ప్యాక్ వేసుకున్న తర్వాత మీరు ఇట్లా గంజితోటి తలస్నానం చేసినట్లయితే మీకు షాంపూ కానీ కుంకుడుకాయ అవసరం కూడా ఉండదు, చాలా బాగా పనిచేస్తుంది. జుట్టు కూడా ఊడదు, అలాగే డాండ్రఫ్ ఉన్నా చాలా ఫాస్ట్గా రిమూవ్ అయిపోతుందండి గంజితో తలస్నానం చేసినట్లయితేని. తర్వాత మీరు నార్మల్ వాటర్ పోసుకోండి. ఫస్ట్ తలస్నానం చేసే ముందు ఎట్లాగా మీకు కుదిరితే గంజితో తలస్నానం చేయడానికే ట్రై చేయండి. ముందు మీరు జుట్టు అబ్జర్వ్ చేసినట్లయితే చాలా రఫ్గా ఉంది. ప్యాక్ పెట్టుకున్నాక మీకు చూపిస్తున్నాను. నేను షాంపూ కూడా చేసుకోలేదండి, నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్న హెయిర్ అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.